వేలు చెప్తే నేను 1,75,000కు నువ్వేమేం పడకపోవు. దూళ్ళు 60 సైజులు ఉన్నాయి, పెద్ద మంచి చిన్నగా ఉన్నాయి.
ఉండండి నాయన, ఇంకా ఇప్పుడు మాకు చేతుల మాకు సాక్కోగలుగుతామని మేము సాక్కుంటున్నాం.
నీకు తక్కువ ఉంటే ఆ మాట నువ్వు. దూడ ఏం దూడ అడుగు.
బాగా
అడుగు, అడిగేది ఉంటే అడుగు.
40
40కి రావు, 65,000 కట్టుకుంటావా? 1,65,000.
60,000 ఊపిరి మాత్రం 50కి పట్టుకుంటా.
50,000కు రావు నాయన నువ్వు. 50,000కు దూళ్ళు
50కి ఇంకా నిన్ను దాంతా ఐదు
ఇస్తే 85,000కు ఒక్క దూడ అయినా కొంటారు.
1,50,000, 1,50,000 అడుగుతున్నారు.
నువ్వు మళ్ళీ నేను
కరెక్టే.
1,50,000 అడుగుతున్నారు.
జత వీడది అని చెప్తున్నా నేను.
నిన్ను ఎంత కడుకున్నావు?
ఊగా అడ్డగోలియా
దూలు ఇడ్సవన్, దూలు ఇడ్సవన్.
50కి అంటే లాస్ట్.
ఎన్ని వాళ్ళు ఉన్నాయనా?
ఇది 2 వందలు తెలిపింది, అది పనిలేలే.
వ్యాపారం అయితే నడుస్తుంది. మార్కెట్ వచ్చేసి Pebbair market, Wanaparthy district, Telangana state.
చిచ్చా ఊకే అడిగేది ఉంటే ఊకే సీదా సీదా అడుగు.
ఇంకా అడిగినా కదనా
1,50,000కు రావు కానీ నీకేం ముదురుదూలా నువ్వు?
రాకపోతే నీ ఇష్టం అన్న. ఇంకా ఊరికే మాకు కాల్సిన
1,50,000, 1,50,000 అంటున్నారు.
సరే కానీ నీకు అల్నాటి దూళ్ళు కావు కానీ నీకు
వాళ్ళనాటి అనలేదు, ఏం లేదు. ఆడికైతే
దూళ్ళు బేరం వేయటం అన్నాక ఆగవు, నిదానంగా ఆలోచించుకో. నీ కాలూరు ఏడ ఉంది, నాది శనివిలో ఏడ ఉంది.
అన్ని దగ్గర దగ్గరనే
నీకు నేను ఏంటి కోసం చెప్తున్నానో ఆలోచన చేసుకో.
మేము
దూళ్ళు బేరం వేయటం అన్నాక దూళ్ళు ఆగవు. నువ్వు పెట్టేది ఒక్కదాని రూపాయలే, ఒక్కదానివే పైసలు. మేము ఉన్నవాసం పలగొట్టి చెప్తున్నా చూడు.
బేరం 40 బేరం వస్తుంది. మరి ఇతరులు అడుగుతున్నారు, అవతల అడుగుతున్నారు.
1,51,000కి ఈ దూళ్ళు ఇస్తారా నువ్వు? 1,51,000కి ఇయ్యనికే నువ్వు. నేను ఎందుకు చెప్పాలి? అదే వ్యాపారం పేరుతోటి చెప్పకూడదనే చెప్తున్నా నేను. దూలను 1,75,000 చెప్పి అట్లా అడగాక వ్యాపారం నువ్వు అట్లా అడగనే వాకు. దూలు మంచి, ఒకసారి నిజానంగా ఆలోచన చేసుకో.
వాడు వాడు అదరకుంటాడు మరి.
అదురుకున్నా 1,00,000 పైన ఒక్క దూడని రేపు అమ్ముతా. రేపు సాయంత్రం ఈ టైం వాళ్ళకు దూడనే కానీ 1,00,000 పైన అమ్మకపోతే మళ్ళీ ఏమంటే మళ్ళీ నేను ఆ మాట కూడా చెప్తున్నా.
మంచి రాని వచ్చిలేడు కదా.
అడుగు బాబా అడిగినా.
పండ్లు చూపి ఒకసారి, పండ్లు చూపి.
అవా నా దూడ 1,10,000. ఇక్కడ పనులు కూడా చూపిస్తారా? పనులు వేసలేవు ఇవేలే.
2 గంటలు పని చేయలే, ఇది వేయలే కానీ అది 2 గంటలు
ఇక
పండ్లు వేసలేదు, లైట్గా సందులు ఇడిచింది.
అది వేసింది 2 గంటలు.
ఆలోచన చేసుకో, పిచ్చి దూలు కావు కానీ అన్నీ.
ఓకేలే.
పోలే 52,000 అడుగుతున్నారు, 1,52,000 అడుగుతున్నారు. 60
1,65,000 ఈయన చెప్తున్నాడు, 52,000 అడుగుతున్నారు. మొత్తానికి అయితే వ్యాపారం అయితే ఈ విధంగా ఉంది.
చిచ్చా నా మాట నువ్వు మంది మాటలు వాడుకొని ఆగం కావకు. దూళ్ళు మంచివి. నువ్వు లాస్ట్ 9963548553.
అన్న నీ నెంబర్ చెప్పు ఒకసారి.
చేతులు ఇడుసు.
9963548553.
నీ నీ రూపాయలు ఏం నాశనం కావు కానీ చెప్పినప్పుడు అర్థం చేసుకో ఒకసారి.
బాగా మంచిగా వాడే.
ఇక్కడ కాక నీకు చెప్పిన ఇవ్వాలి నువ్వు అడుగు.
చేతిలో పెట్టు.
నువ్వు 65,000 కట్టుకుపో, 75,000 అంటే నువ్వు బాధపడతావు.
ఇంకా అడిగినా
నిజం నీ మనసు అప్పుడే తెలిసింది నాకు.
నా మనసాని కాదు,
ఎద్దులు పోని 25,000 లాగినాయి అనుకో, అంతే.
నువ్వు తాకినా
నీ ఎద్దులు పోను 25,000 లాగినాయి అనుకో, ఎక్కువ ఇబ్బంది పడాకు నువ్వు.
నేను ఆడికి.
అడుగు.
నువ్వు ఎంతనా బాబాయ్? ఎవరు? 1,50,000 అడిగిన.
మన వాడు చెప్పమను లెక్క మీద.
మన గోరుపల్లి ఇచ్చిన బంగారు 24 గంటలు నీ ఏరియా తిరుగుతా కాబట్టి నా దూళ్ళు నేను చూసుకుంటా. అట్లా
అవును, దాని కొరకనే మేము అడిగింది.
ఇది కూడా మన సంతకు ఇచ్చేది.
సరే అట్లే ఇచ్చావు నీ అమ్మ పైసలు అల్నాటి మాల అయితే నేను ఎదుర్కోవాల్సి వస్తుంది.
ఏయ్
1,50,000 ఇది అమ్ముతుంది ఉగాది పండుగ అది 2 లక్షలు అమ్ముతుంది. మంచిగా మేపాలి దూళ్ళు, మళ్ళీ తీసుకొని పోయినాక అడారి అని ఇంకా ఊగేందుకు నువ్వు?
మా తోటి ఇంకా అది నీవు వచ్చి మళ్ళీ చూడాలి, ఒక నెలకు వచ్చి చూడు. కానీ
దూళ్ళు అవి కమ్మగా తట్టగిట్ట తిన్నాయి కావు, మళ్ళీ ఎచ్చులు వాడేటి కాదు, మురిగిన గడ్డి అవి తింటాయి మళ్ళీ దూళ్ళు. అట్లా నీకు ఇంకా నీకు అడగోని చెప్తున్నా నేను.
మా గడ్డి మొత్తం పొట్టి.
అట్ట బాగుపడడం మళ్ళీ మీరు అట్ట బాగుపడాలి. అది ఉన్న వాస్తవం చెప్తున్నా నేను డైరెక్ట్. నేను తిక్క తిక్క మళ్ళీ అయితే నేను అడుక్కోను, ఒకసారి బాగా ఆలోచన చేసుకో.
రైతులు చూడు, వాళ్ళు కొట్టుకుంటారు అక్కడ చూడు. ఇచ్చే వాళ్ళకి 55 ఇస్తా,
65,000 కట్టుకోని చెప్పిన నేను
ఇంకా
65 55 55 ఇస్తే నేను
ఊకేందుకు? నీ ఊకేందుకు 65,000 కట్టుకోవన్నా నీ ఊకేందుకు?
ఇంకా ఏది ఇంకా సరిపోతుంది.
నువ్వు ఆడికి ఊరికి వచ్చి పట్టుకుపోతాను.
ఊరికి వచ్చి పడుకో.
గల్ తీసుకొని వీడియోనా ఊకేందుకు ఉండని.
1,55,000, 1,55,000 అంటున్నారు. మరి 10,000 డిఫరెంట్ ఉంది వ్యాపారం అయితే.
పెద్ద వెయ్యి ఇచ్చినాం, ఉండండి ఉండండి, వెయ్యి చాలు మాకు.
నీవు ఆయన మేము దిగ్గపోంలే,
అసలు ఏం కాదు, ఎద్దులు అమ్ముకున్నాక ముత్తు గల్లు
మాకు మళ్ళీ తీసుకుపోయి
ఇంకా భయం లేవు, ఇక లేవు, అవే ఉండేవి మా కాడ. అట్లా
చిచ్చా 63,000 కట్టుకుంటావా?
మేము
ఏం లేదు, ఏం లేదు.
1,63,000కు.
55 అన్నా, ఇంకా నేను 5 ఎక్కువ నేను ఇస్తలే.
ఇంకా మన ఊగే
ఇంకా
65,000కి ఆడొస్తుంది 55,000కు.
మేము తక్కువ, నువ్వు చెప్పినా కానీ మేము తక్కువ కానీ
నీవు అన్న కాడికి నేను ఒకటి రెండు అనుకుంటూ రాలే నీకు
నేను ఇంక వ్యాపారం దగ్గర వచ్చిన వ్యాపారం ఒకసారి
ఏం లేదు. ఇంకా
కాదు, నేను చెప్తాను చూడండి.
ఆలోచించుకో, నీవు బాగా ఆలోచించుకో. 63,000 చెప్పినా నేను నవ్వులు పెట్టిన కేరు కాదు, మానవులు మస్తున్నారు.
రేపు ఒకటి కాదు, రేపు పైసలు తెచ్చి ఊరికే పట్టుకుపోతురా.
ఊకేందుకు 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 చిచ్చా?
ఏం చేయలేదు,
నేను నీ ఎంట ఏం రానే, నేను
ఏం కాదు,
60,000 గుండెని పో, పట్టుకో, ఏం కాదు కానీ పో, వాళ్ళే
నీ ఎద్దులు పాత ఎద్దులు 70-70 వేలు ఎద్దులు అమ్ముతున్నప్పుడు నువ్వు బాధపడతలేవు కానీ నీ ఊకేందుకు?
ఏం కాదు కానీ ఏం కాదు కానీ
బాధపడలే, బాధపడడానికి
గుండెని పో,
ఊకేందుకు?
గో పైసలు తెచ్చి, రేపు పైసలు తెచ్చి ఇంటికానే ఇచ్చి పట్టుకొని
63,000 కట్టుకుంటావా చిచ్చా?
పట్టుకొని పోతాం.
వస్తాం.
ఇప్పుడేం దొరకపో, మేము నీటికే దొరకపోయి నీటికనే పట్టుకుపోతాం.
సరేలే, అట్టనే పడకపోదులే, నేను కాదంటున్నాను.
ఇంటికానే
గుండెని పో,
సరే కానీ అడుగు.
ఏం సరిపోతుంది ఇంకా
60,000 ఇస్తాడు పో, ఊకైనా రైతులు పో, వాళ్ళు కూడా వ్యాపారస్తులు ఏమన్నా
కాదు అట్లా కాదు, కాదు అట్లా కాదు, ఊకేందుకు? నీకు తీసేసి దూళ్ళు లేవు అన్న,
కొట్టుకోనికే, మేము కొట్టుకోనికే.
వాళ్ళ కొట్టుకునికైనా పో.
దూళ్ళు లేకపోతే ఆ మాట నువ్వు ఊకేందుకు
మాకు దూళ్ళు ఉండే అంటే పొద్దున్న వచ్చి కూర్చొని మాట్లాడతాం.
అన్నా? నీ పాత ఎద్దులు రేటు పెడతలేవు చిచ్చా, నువ్వు పాత
ఏం లేదు,
పాతలు రేటు కాదు, నీ పాతలు నీ పాతలు ఎంతనైనా
ఎద్దులు రేటు పెడతలేవు, ఒకసారి ఆలోచన చెయ్యి.
1,60,000
పోనీ ఇంకా అతను నేను నగతే నేనే అమ్ముకుంటా.
ఉందని పో చిచ్చా, అయితే పో, నీ ఊకేం కావాల.
కాదు అట్లా కాదు, 30,000 తగిలినాయి అనుకో, నీ ఎద్దులు పోను 25,000 తగులుతాయి.
60,000 ఇస్తాడు పో, ఏం కాదు కానీ
1,35,000 అడిగినప్పుడు 23,000 తగులుతాయి.
ఎన్నైనా పోనీ
ఇంకా సరిపోతాయి.
పెద్ద పైన ఇవ్వండి, ఏమో మీరు ఇయ్యరు కానీ
ఊకేందుకు నీ ఊకేందుకు?
ఇంకా పెద్ద పైన
ఇంకా వెయ్యి, ఇంకా వెయ్యి.
అరే
ఆ 75 వేల ఉట్టి మాటలు
60,000 పో,
కాదు అట్లా కాదు.
ఏం
60,000 పో.
ఆయన 55కి
50.
మూడు లేవా చిచ్చా? నీ ఊరికే కొట్టిలా ఉంటాయేమో
వాని
55.
పాత అట్లా చేస్తున్నావు.
కొడుకులు అడుగుతుంటే నువ్వు ఇంకా మూడు మూడు అంటున్నావు.
తిక్క తిక్క దూలు కావు కానీ
నీవు 5,000 ముఖం చూడొద్దు, దూలు మంచిగానే పట్టుకోపో.
నా మాట వింటావా నువ్వు?
ఊరికే ఎప్పుడు అమ్ముకున్నావు?
3,000 కట్టుకుంటావా చిచ్చా? నీ లంచపీకి ఆశపడలే మళ్ళీ నువ్వు ఆ
ఊరికే
ఏ
మాట నాకు.
ఆ మాట అనొద్దు.
నువ్వు
ఆ మాట
సరే, మీరు ఏదో బేరం మాట్లాడుకోరు కానీ మాకు అటువంటి దొడ్డు మాకు పనికిరావు.
దూలు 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 ఒక విషయం చెప్తా, ఒక విషయం చెప్తా ఏంటవా?
లేదు లేదు, ఇంకా ఆడికే చాలు.
ఎవరు ఇచ్చినంటే పలానా ప్లాట్ ఇచ్చిన అనాలి. పోయి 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 పని కట్టుకుంటే అట్లా దాని గురించి,
మేము తలుచుకోవాలి, నువ్వు తలుచుకోవాలి.
ఆడికే
మేము తలుచుకోవాలి, నువ్వు తలుచుకోవాలి.
అట్లా దాని గురించి
లేదు.
ఆయన ఇచ్చిన దుడ్డు నువ్వు ఎక్కడ ఎక్కడ పోతావు?
అది
ఈడ నీ పోయేదాడు వెనుక ఇస్తావు, అయిపోతాయి అవి.
1,63,000 కట్టుకుంటావా?
మాకు ఎప్పుడు ఉంటాయి ఇంటి ముందర.
యాదే యాదే
1,63,000 కట్టుకుంటావా?
యాది లేదు, నువ్వు 1,60,000 లేదు.
60,000 పో, రైతులు పో వాళ్ళు.
63,000 కట్టుకుంటావా? 63,000 కట్టుకుంటావా?
మధ్యలో తెప్పిండు సంతోషంగా
ఊకెందుకు?
మూడు లేదేం లేదు,
సంతోషంగా కొట్టు.
1,63,000కు ఊకెందుకు?
లేదే
60,000 అన్నా నేను, నీ పట్టుకపో, ఏం కాదు కానీ పో.
ఊకెందుకు?
మూడు లేదు యాదు లేదు పో, రైతులు పో వాళ్ళు, లాభం ఏం కాదు కానీ.
1,63,000 కట్టుకుంటావా? ఊకెందుకు? నేను తిక్క తిక్క ఊకే అడగలేను. రెండు దాకా పెట్టుకుంటా. 60 అంటేనే వద్దంటుంటే మళ్ళీ నువ్వు ఊకెందుకు?
చిచ్చా నేనేమో నీతో దళాలు తింటున్నా చిచ్చా?
ఊకే
నీ ఏమో నీవు రైతు లేకుండా
దళాలు గిలాలు కాదులే.
ఎద్దులు ఉండాలి, నేను నీతోనే ఉండాలి ఎద్దులు.
నీ ఇంటి ముందర ఉండాలి పో, ఎప్పుడైనా పో.
అట్లా
1,58,000, ఇంకా 2,000 డిఫరెంట్ ఉంది మొత్తానికి.
దూలే ఉత్తి దూలే కావు కానీ పో.
మధ్యలో మనిషి 60,000 అంటున్నాడు.
2,000 ఈయనతో 3,000 4,000 ఆయన నాకు. 2,000 తక్కువ
ఎంత కాదు, నువ్వు రాకున్నా నువ్వు వచ్చినా నేను మాట అన్నా అయిపోయాక ఆడికి.
దూలు ఉండే అని చెప్పి ఊకే ఎందుకు? ఊకే ఎందుకు?
పెద్ద బాయ్ నేను మాట
లేదే
లేవు, దుడ్డు లేవు అక్కడ. దుడ్డు లేకుండా ఉండి వచ్చినావు సాక.
పైసలు బాగానే ఇచ్చిపోతున్నాం మేము అంతే.
నువ్వు ఎట్లా ఉన్నావు? ఒక 5-10 వేలు అయితే నువ్వు ఆటో.
నువ్వు 5,000 కాదు 50,000 ఇచ్చినా ఆయనతో ఏం పోవు, మాతో ఏం పోవు. మేము ఊరికే ఎద్దులో చూడాలని వచ్చినాం, అట్లానే వచ్చినాం.
చూడాల్సి వచ్చినావు.
60,000 60,000 60,000.
యాదే
అరే నీ ఊపాబే ఇంకా
3,000 కట్టుకుంటా ఆశించా, 63,000 కట్టుకుంటా.
యాదే యాదే, ఇంకా ఆడికైతే మాకు, లేకపోతే ఇంకా నీ ఇష్టం.
నా మాట వింటావా?
ఎవరు?
కాలూరు.
కాలూరు, చిన్నంబాయి మండలం.
కాలూరు చిన్నంబాయి మండలం.
నడు నువ్వు తగిన పా. ఊక ఆ మంచి అంత కావాల్సి పడినప్పుడు అయిపోయింది ఇక.
మేము దానికి
అంత కావాల్సి చిట్టాన్ని నాకు అర్థం చేసుకున్నాను. నీ ముఖం చూసి చెప్తాను నేను.
చిచ్చా, పైన రెండు అన్న ఇస్తావా?
వెయ్యి తక్కువ పాక
యాదే
రెండు కాదు,
కిరికిరి పెట్టద్దు,
1,62,000,
ఊరికే చూస్తామని వచ్చినాం మేము.
సంతోషంగా కిరికిరి పెట్టద్దు, సంతోషంగా
1,62,000కు.
నువ్వు ఏదైనా నీ ఇంటికి వచ్చి పట్టుకపోతాం మేము పైసలు ఇచ్చి, ఈడేం పట్టుకపోం మేము.
కిరికిరి పెట్టద్దు. అయిపోయి
ఈడ
మా వద్ద పైసలు తేలే మేము.
పైసలు తీసుకురాలే అదొకటి.
ఇగో యానన్నా పట్టుకోపో, సిటీ వాళ్ళు అయితే చేపియాలి. ఎందుకంటే మనల్ని నిన్ను కొడతారు, నన్ను కొడతారు.
ఏ 10 మంది అది తప్పదు.
ఇవాళ రాపించుకో. ఒక విషయం చిన్న మాట, ఇవాళ రాపించుకో సిటీ,
సంతల బేరమైంది.
రేపు పట్టుకపో,
రేపు ఆడ నాకు పైసలు ఇచ్చి పట్టుకోపో.
నీకు ఇస్తాం ఆ సిపాయిలు, నీకు ఇస్తాం.
ఇంకా అదే నీ పేరు చెప్పి సిటీ రాపించుకోపో.
నీవే రాయి మళ్ళీ రాపి రాపి.
నీవే రాపి ఇంకా.